50 కోట్ల మంది కార్మికుల యొక్క అభిప్రాయాలకి, మనోభావాలకి విరుద్ధంగా అప్రజాస్వామికంగా 4 లేబర్ కోడ్లని 21వ తేదీ నవంబర్ నుంచి అమల్లోకి వచ్చినాయని ప్రకటించింది. ఈ సందర్భంగా కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ట్వీట్లో ప్రకటించారు. దేశ ప్రధానమంత్రి చెబుతున్నాడు, మొదటిసారిగా భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత లేబర్ కోడ్ని సరళీకరిస్తూ ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ని పెంచడానికి మేము నిన్నటి నుంచి అమల్లోకి తీసుకొస్తున్నామని ప్రకటించాడు. మొత్తం దేశ కార్మిక వర్గం తరఫున చెబుతున్నాం, ఇది దేశ ప్రధానమంత్రికి సిగ్గుసేటైనటువంటి విషయం. కేంద్రంలో స్వదేశీ విదేశీ కార్పొరేట్ల కోసం, వాళ్ళకి గులాంగిరి చేయడం కోసం మొత్తం భారతదేశ కార్మిక వర్గాన్ని బానిసల్లాగా మార్చే ఈ 4 లేబర్ కోడ్ల్ని అమలు చేయటం అంటే ఇది రాజ్యాంగ విరుద్ధం, అప్రజాస్వామికమైనటువంటి చర్య. దీన్ని భారతదేశ కార్మిక వర్గం ఏ మాత్రం కూడా దీన్ని అంగీకరించడానికి సిద్ధం లేదు. ఖచ్చితంగా ఈ 4 లేబర్ కోడ్ల్ని వెనక్కి కొట్టేంత వరకు, కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించేంత వరకు ఈ దేశంలో వీధి పోరాటాలకి భారత కార్మిక వర్గం సిద్ధమవుతుందని హెచ్చరిస్తున్నాం. ఇవాళ మీకు పార్లమెంటులో మందబలం ఉందని 2019-20లో 29 కార్మిక చట్టాన్ని 4 లేబర్ కోడ్లుగా ఆమోదించుకున్నారు. గత 5 ఏళ్లుగా కేంద్రానికి వ్యతిరేకంగా అఖిల భారత సార్వత్రిక సమ్మెల ద్వారా భారత కార్మిక వర్గం, అన్ని కార్మిక సంఘాలు కూడా ముక్త కంఠంతో వీటిని వ్యతిరేకిస్తూ పోరాటాలు చేస్తున్నాయి. ఈ పోరాటాలని ఖాతరు చేయటం లేదు. ప్రజాస్వామ్యంలో కార్మికుల యొక్క అభిప్రాయాలకి తావు లేదు. ఈ రోజు మళ్ళీ బీజేపీ ప్రభుత్వం వీటిని ఏకపక్షంగా అమలు చేయడం కోసం పూనుకుంది. ఈ నెల 13వ తారీఖున, నవంబర్ 13వ తారీఖు రోజున కేంద్ర కార్మిక శాఖ మంత్రి దగ్గర కార్మిక సంఘాలు సమావేశమని, ఆ సమావేశంలో మొత్తం అన్ని కార్మిక సంఘాలు బిఎంఎస్ మినహా ఏక కంఠంతో ఒకే వాయిస్ తోటి రాతపూర్వకంగా ఒక్క మాట చెప్పిని, ముందు 4 లేబర్ కోడ్లను ఉపసంహరించండి. అలాగనే గత 10 సంవత్సరాలుగా ఏ ఇండియన్ లేబర్ కాంగ్రెస్ సమావేశాన్ని, ఒక త్రైపాక్షిక కమిటీ సమావేశాన్ని సమావేశపరచడం లేదో ఇమీడియట్ గా సమావేశపరచాలని కార్మిక శాఖ మంత్రికి చెప్పినాయి. మళ్ళీ 20వ తేదీ రోజున ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దగ్గర కూడా ఇదే కార్మిక సంఘాలు ఒకే అభిప్రాయంతో ఈ లేబర్ కోడ్లు రద్దు చేయమని చెప్పినాయి. కానీ బీజేపీ ప్రభుత్వం యాజమాన్యాలకి, ప్రభుత్వ కార్పొరేట్కి గులాంగిరి చేయడం కోసం పూనుకుంది. అందుకనే ఈ రోజు స్వాతంత్రానంతరం, స్వాతంత్రానికి ముందు గత 70-80 ఏళ్లుగా ఈ దేశంలో కార్మిక వర్గం పొందుతున్నటువంటి హక్కుల మీద, ప్రయోజనాల మీద ఇది ఒక గొడ్డల వేటుతోటి ఈ 4 లేబర్ కోడ్లు అమల్లోకి వస్తున్నాయి. అందుకని మేము చెప్పదలుచుకున్నాం, ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కార్మిక సంఘాల మాట వినకపోతే, కార్మికుల అభిప్రాయానికి విలువకపోతే మా పోరాటం క్షేత్రస్థాయిలో జరిగితే.
పరిశ్రమ స్థాయిలో జరిగిద్ది, వికేంద్రీకరణ స్థాయిలో జరిగిద్ది. ఎక్కడైనా యాజమాన్యాలు ఈ 4 లేబర్ కోడ్లని అవకాశంగా తీసుకొని కార్మికులు తొలగించడానికి పూనుకున్నా, ఫ్యాక్టరీలను మూసేయడానికి పూనుకున్నా, కార్మికుల సంక్షేమ పథకాల మీద దాడి చేయడం కోసం పూనుకున్నా, లేదు ఇతరత్ర అప్రజాస్వామిక చర్యలతోటి కార్మికుల యొక్క గొంతులు నొక్కాలంటే మాత్రం ఖబర్దార్ మోడీ ప్రభుత్వం, ఇది కార్మిక వర్గం చేతులు ముడుచుకొని కూర్చోదు, పిడికిళ్ళు బిగించి పోరాడుద్దని తెలియజేయడం కోసమే ఈ హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికే కేంద్ర కార్మిక సంఘాలు నిర్ణయించినాయి. అలాగనే దేశంలో ఉన్న అన్ని రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు కూడా కార్మిక వర్గానికి పోరాటానికి మద్దతుగా రేపు నవంబర్ 26వ తేదీన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కొన్ని వేల లక్షల ప్రాంతాలలో ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతాయి. అందుకనే బీజేపీ ప్రభుత్వానికి చెబుతున్నాం, మీకు ఈ రోజు బహుళజాతి సంస్థలు కావాలన్నా, కార్పొరేట్ సంస్థలు కావాలన్నా, ఈ దేశంలో సంపద సృష్టించే కార్మిక వర్గం కావాలన్నా తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. అందుకని ఈ పార్లమెంటులో, ఈ శాసనసభలో మీకు వచ్చే మెజార్టీలో ఈ శాశ్వతం కాదు, మొత్తం కార్మిక వర్గమే ఎప్పటికైనా శాశ్వతం. ఆ విశ్వాసంతో మా పోరాటాలను ముందుకు తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ 4 లేబర్ కోడ్ని రద్దయ్యేంత వరకు కూడా మా పోరాటం ఆగదు అని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అలాగనే రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు కూడా చాలా మంది కేంద్ర ప్రభుత్వానికి అనేక రకాలుగా వాళ్ళు హుకుం జారీ చేస్తుంటే వీళ్ళు జీ హుజూర్ అంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అనేక ప్రాంతీయ పార్టీలు, ఈ పార్టీలు కూడా కొద్దిగా ఒత్తాసు పలుకుతున్నాయి. అందుకనే తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేస్తూ నిజంగా బీజేపీ ప్రభుత్వానికి మీరు వ్యతిరేకంగా నిలబడేటట్టయితే తక్షణం అసెంబ్లీ సమావేశాన్ని పెట్టి ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేస్తూ కేరళ ప్రభుత్వం ఏదైతే ఒక తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించిందో అలాంటి తీర్మానం తెలంగాణ నుంచి రాకపోతే తెలంగాణలో ఉన్న కార్మిక వర్గం అంతా కూడా ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, వాళ్ళ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. అంతేకాదు, ఇవాళ సమశక్తి నీతి పేరుతోటి, తిరోగమన భావాల పేరుతోటి ఏదైతే వందల సంవత్సరాల మధ్యయుగాల నాటి మనుస్మృతి ఆధారంగా ఇవాళ కేంద్ర కార్మిక నీతి అనే పేరుతో ఒక కొత్త విధానాన్ని కూడా అమలు చేయడం కోసం పూనుకుంటుంది. అందుకని మేము చెప్పదలుచుకున్నాం, కార్మికుల్ని కులం పేరుతోటి, మతం పేరుతోటి, ప్రాంతాల పేరుతోటి ఆ విభజనతోటి మీ రాజకీయాలు నడుపుకుంటే భారతదేశంలో విభజన రాజకీయాలకు తావులేదు. స్వాతంత్రోద్యమ స్ఫూర్తితోటి మేము సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఎలాగా పోరాడామో ఈ రోజు దేశంలో కార్మికుల్ని, శ్రామిక ప్రజానీకాన్ని ఏకం చేస్తూ మా పోరాటాలు ఉధృతం చేస్తామని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సిఐటి రాష్ట్ర కమిటీకి అభినందనలు తెలియజేస్తూ రాబోయే కాలంలో ఈ పోరాటాల్లో విస్తృతంగా కార్మిక వర్గం పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.